వాల్ పోస్టర్ ఆవిష్కరించిన బిసి జాతీయ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో హోటల్ హిమాలయ ఇన్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీసీల సమరభేరికి సంబంధించిన గోడ పత్రికను వివిధ కుల సంఘాలు నాయకులు, బీసీ సంఘం నాయకులు, బీసీ మహిళా సంఘం నాయకులతో కలిసి రాజ్ కుమార్ ఆవిష్కరించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు గడుస్తున్నా బీసీలకు రాజ్యాధికారంలో పూర్తి స్థాయి వాటా దక్కలేదని జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు, తాండూరు నియోజకవర్గ కన్వీనర్ రాజ్ కుమార్ కందుకూరి అన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో బీసీల సమరభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, జిల్లా నాయకులు Gaddam Venkatesh, social media incharge Basavaraj, Tandur మండల అధ్యక్షుడు బసంత్ కుమార్, యాలాల మండల అధ్యక్షుడు లక్ష్మణ్ చారి, బషీరాబాద్ మండల అధ్యక్షుడు నరేందర్, పెద్దేముల్ మండల అధ్యక్షుడు శ్రవణ్ కుమార్, టైలర్ రమేష్, రాము ముదిరాజ్ మహిళా సంఘం ఉపాధ్యక్షురాలు కొండపూర్ అనిత, అంతారం అనిత, తస్లిన్ బేగం, తాండ్ర నరేష్, పరమేష్, జంటపల్లి వెంకట శివకుమార్, నరసింహులు, రమేష్, ఆరేకటిక సమాజం నాయకులు సురేష్, టీఆర్ఎస్వి నాయకులు దత్తు, రజక సంఘం అధ్యక్షుడు గోపాల్, కుమ్మరి సంఘం నాయకుడు నాయకుడు శంకర్, లింగాయత్ సమాజ నాయకులు కోటం సిద్ధ లింగం, గౌడ సంఘం నాయకులు బాబా గౌడ్, క్షత్రియ సమాజం నాయకులు అజిత్ ఠాగూర్, సమాజం నాయకులు బాలాజీ ఠాకూర్ మరియు బీసీ యువ నాయకులు మంతటి రాజు, రామ్రెడ్డి, రాజశేఖర్, నరసింహులు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
గారి ఆధ్వర్యంలో మరి రాబోయే ఇరవై తారీఖున హైదరాబాద్లో సమర బీసీ సమర భేరీకి శంఖారావం పిలపడం జరిగింది. మరి ఆ ఆహ్వానాన్ని మరి మేము తాండూరు తరఫున రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని వర్గాలకు, అన్ని బీసీ వర్గాలకు పెద్ద ఎత్తున హైదరాబాద్కు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాబోయే కాలంలో మరి బీసీలకు బీసీ కులగణన జరుగుతుంది. మిత్రులు అన్నట్లు ఇక సమయం లేదు కాబట్టి నేను ఎక్కువ చెప్పలేక సందర్భం మరి ఇంకా మాట్లాడాలి రాజ్ కుమార్ గారు. మరి ముఖ్యంగా ఈ సమరభేరికి తాండూరు నియోజకవర్గం నుంచి, మరి తాండూరు వికారాబాద్ జిల్లా నుంచి మరి పరిగి, వికారాబాద్, కొడంగల్ రాజ్ కుమార్ గారు ఆధ్వర్యంలో అక్కడ పర్యటించి పెద్ద ఎత్తున జన సమీకరణించి మేము వికారాబాద్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున బీసీలు ఆ సమరభేరికి వెళ్ళి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయవంతం చేస్తామని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మిత్రులు పెద్దలు.
కార్యక్రమం తీసుకున్నాము. దాన్ని మనం ఖచ్చితంగా విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం బీసీలం ఎప్పుడైతే మన యొక్క వాయిస్ని రేజ్ చేస్తామో అప్పుడు మన యొక్క హక్కులని తీసుకోగలుగుతాము. ఇప్పుడు రానున్న రోజులలో బీసీలకు రావాల్సిన, ఇప్పుడు మన తమ్ముడు శివ చెప్పినట్లు ఎక్కడైతే అన్ని రాష్ట్రాలలో ఎలా అయితే కులగణన చేసి తమాషా ప్రకారంగా సీట్లు కేటాయిస్తున్నారో అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు చేసేది కూడా తూతు మంత్రంగా జరుగుతుంది. వాస్తవానికి ఏదైతే కులగణన చేస్తున్నారో మన యొక్క ప్రభుత్వం అది అంత స్పష్టంగా జరుగుతలేదు. కాబట్టి ఆ యొక్క కార్యక్రమం కూడా మేము ముంగల మా నాయకుల ద్వారా దాన్ని ఇంకా ముందు తీసుకెళ్తాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో ఈ నెల ఇరవై ఐదున రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి పేరుతో ఒక వేదిక ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినారు. అందులో భాగంగా నేను తాండూరులో బీసీల సమరభేరి గోడపత్రిక మరి ఇక్కడ వచ్చినటువంటి వివిధ మిత్రులు, మరి బీసీ నాయకులు, కుల సంఘాల పెద్దల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పత్రికని మరి ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎప్పుడు కూడా బీసీ సంఘంకు తోడుగా నీడుగా ఉంటున్నటువంటి మా మీడియా సోదరులకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బీసీల సమరభేరి మీకు అందరికీ తెలుసు, గత నాలుగున్నర దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేయడం జరుగుతూ ఉంది. మరి ఆర్ కృష్ణన్న చేయడం ఉద్యమాల వల్లనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ సంఘం, సంక్షేమ హాస్టల్ ఉన్నాయి. మరి అదే విధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఏర్పడ్డాయి. మరి మీరు భారతదేశంలో చూసుకుంటే ఇన్ని హాస్టళ్ళు కానీ సంక్షేమ గురుకుల పాఠశాలలు కానీ ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ కూడా ఆర్ కృష్ణన్న నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం వల్లే అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఈ రోజు జరుగుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఏదైతే ఇస్తున్నారో మరి మీకు తెలుసు, గత తొమ్మిదేళ్ల నుంచి ఒకే రకం స్కాలర్షిప్ ఉండే. ఈ రోజు విద్యార్థులకు మరి రెండు వేల ఒక వంద స్కాలర్షిప్లు ఇవాళ పెంచారంటే మరి ఆర్ కృష్ణన్న చేస్తున్న డిమాండ్ వల్లే ఇవాళ మరి రెండు వేల ఒక వంద మరి విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.
అదే రకంగా మరి హాస్టళ్లలో సన్నబియ్యం పెడుతున్నారు అంటే విద్యార్థులకు అందరికీ కూడా ఆర్ కృష్ణ నిరంతరంగా పోరాటం చేయడం వల్లనే మా గవర్నమెంట్ హాస్టళ్లలో పిల్లలు చదువుతుంటే వాళ్ళకి అందరికీ దొడ్డు బియ్యం పెట్టి మీరు అంతా సన్న బియ్యం తింటున్నారు, మా పిల్లలు దొడ్డు బియ్యం తిని స్కూళ్ళలో నిద్రపోతున్నారు అని చెప్పి ఒకటే ఒక కాన్సెప్ట్ తోటి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈరోజు ప్రతి స్కూల్లో, హాస్టళ్లలో, గురుకుల పాఠశాలలో సన్న బియ్యం ఇస్తున్నారు అంటే అది కేవలం ఆర్ కృష్ణ ఘనత అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించిన ఘనత ఆర్ కృష్ణయ్యకే దక్కుతుందని గర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మరి మిగిలింది ఒకటే ఒక కోరిక, ఏంది అంటే రాజ్యాధికారం కావాలి. చట్టసభలో బీసీలకు మరి మేమెంత మాకంత అనే ఒకే నిదానంతో ఈరోజు ఆర్ కృష్ణయ్య ముందుకెళ్తా ఉన్నారు. మీరందరూ చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. గత రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు అరవై సార్లు మరి పార్లమెంట్ లో మరి ధర్నా చేయడం జరిగింది, పార్లమెంట్ ముట్టడించడం జరిగింది, జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇదంతా దేనికోసం అంటే ఒకటే ఒక ఎజెండా, బీసీలకు రాజ్యాధికారం కావాలి. బీసీలకు రాజ్యాధికారం వచ్చిన రోజే బీసీల బతుకులు బాగుపడతాయి అని ఒక ఎజెండా తోటి మరి ఆర్ కృష్ణయ్య ముందుకు వెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే నేడు బీసీల సమరభేరి అని చెప్పేసి ఈ నెల ఇరవై ఐదున ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఒకటే, మరి చట్టసభలో మరి రాజ్యాధికారం కావాలంటే చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడుస్తున్నా మరి ఒక్క రోజు కూడా బీసీల గురించి మాట్లాడే మరి ఎం పిఎంలు కానీ, ఎంపీలు కానీ, సీఎంఎల్ సీఎంలు కానీ మరి ఇక్కడ భారతదేశంలో లేరు. ఇవన్నీ గ్రహించి ఈరోజు ఒకటే ఆర్ కృష్ణ ప్రధానమైన ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళ భారత స్వాతంత్రంలో మరి ఈరోజు ఒక అవకాశం ఇవ్వండి, బీసీలకు చట్టసభల్లో కూర్చోడానికి అవకాశం ఇవ్వండి, రాజ్యాంగ సవరణ చేయండి. మరి అనేక సందర్భంలో అనేక మార్లు ఇప్పటి వరకు దాదాపుగా నూట తొంభై తొమ్మిది సార్లు రాజ్యాంగ సవరణ చేసారు కానీ బీసీల కోసం ఒక్కరోసారి కూడా రాజ్యాంగ సవరణ చేయలేదు. ఆ వేదిక ద్వారా దాని ఈ వేదికల ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, బీసీలకు న్యాయమైన కోరికలు మరి డిమాండ్లను నెరవేర్చే విధంగా మీరు అందరూ ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేంద్రంలో మరి బీసీలపై చిత్తశుద్ధి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి బీసీలని మరి పక్కన పెడుతున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు కేంద్రంలో బీసీల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని బీసీ సమరభేరిలో ప్రధానమైన డిమాండ్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో మరి ఉద్యోగుల్లో మరి ఎవరైతే అగ్రకులాల వారు ఉన్నారో వాళ్లకు ప్రమోషన్లు లాబింగ్ ద్వారానో ఇతరత్ర ద్వారానో వాళ్ళకు ప్రమోషన్లు వస్తున్నాయి కానీ బీసీ కులాలకు చెందినటువంటి వారికి తొందరగా ప్రమోషన్ రావట్లేదు. కాబట్టి ప్రమోషన్లలో కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఆ డిమాండ్తో ఈరోజు బీసీల సమరభేరి పెట్టడం జరుగుతూ ఉంది.
అంతేకాదు, మరి ఈరోజు స్థానికంగా ఉన్న సమస్యలు మరి మిత్రులు చాలా మంది చెప్పారు, స్థానికంగా కులగణన చేపడతా ఉన్నారు. కులగణన ఎందుకు చేపడుతున్నారంటే ఏదైతే బీసీలకు అన్యాయంగా మరి బీసీ కులాలు ఎంతమంది ఉన్నారు, బీసీల జనాభా ఎంత ఉన్నది అని చెప్పి తీయడానికి ఈరోజు కులగణన చేపడతా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా సక్రమంగా జరగట్లేదు. జరిగిన చోట మరి చాలా మంది వాళ్ళకు కోఆపరేట్ చేయట్లేదు అధికారులకు. దయచేసి ఈ వేదిక ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, రాబోయే రోజుల లోపల ఏదైతే కులగణన ఇంకా నాలుగైదు రోజులు మిగిలింది కాబట్టి మీరందరూ కూడా మరి జనాలు కూడా ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి అధికారులు కూడా కరెక్ట్గా చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి తాండూరు నుంచి మరి ఇరవై ఐదున జరిగే బీసీ సమరభేరికి పెద్ద ఎత్తున మరి ఇది కేవలము ఒక ప్రతినిధుల సమావేశమే కాబట్టి అందరి కులాలకు సంబంధించిన నాయకులని మరి కుల సంఘాల పెద్దలని రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా అక్కడ వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల లోపట తాండూరులో కూడా ఆర్ కృష్ణ నేతృత్వంలో వికారాబాద్ జిల్లాలో ఒక బ్రహ్మాండమైన సభ కూడా ఉంటుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, అదే రకంగా మరి ఆర్ కృష్ణ నేతృత్వంలో ఒక రాజకీయ పార్టీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి అందరం కూడా బీసీలంతా కూడా ఏ పార్టీలు ఎవరున్నప్పటికీ కూడా రాజకీయ పార్టీ వస్తే అందరూ కూడా సంఘటితంగా ఉండి ఆ పార్టీకి మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి మా మిత్రులు మండల అధ్యక్షులు కానీ మళ్ళీ మహిళా సంఘాలు కానీ వివిధ కుల సంఘాలు కానీ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
జనాభాకు అనుగుణంగా పెరుగుతున్న కేసులను పరిష్కరించేందుకు న్యాయవాదులతో సహా కోర్టులను పెంచే విధంగా ప్రభుత్వంతో కలిసి కృషి చేస్తానని.
Concept principal managing director Prashanth Kumar, ఉపాధ్యాయులు పీఈటీ విక్రమ్, అరుణ్ మరియు విద్యార్థులు తదితరులు.